హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావం వల్ల అయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తరాంధ్రతో సహా ఏపీలోని దక్షిణ తీర ప్రాంత జిల్లాలు, అలాగే రాయలసీమలో కూడా అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి వర్షపాతం నమోదవుతుంది. అయితే ఇదే పరిస్థితి రానున్న మూడు రోజుల పాటు అయితే ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో కృష్ణానది ఎగువ పరివాహక ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల వల్ల శ్రీశైలం జలాశయం ఇప్పటికే నిండుగా అయితే ఉంది. అధికారులు గేట్లన్నీ కూడా ఎత్తేశారు. వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అటు నాగార్జున సాగర్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఇటీవలే సాగర్ గేట్లన్నింటినీ కూడా ఎత్తివేశారు అధికారులు. దీని ప్రభావం అయితే ప్రకాశం బ్యారేజీ మీద పడింది. అక్కడ కూడా మొదటి హెచ్చరిక జారీ చేశారు. ఇక అలాగే ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ వద్ద కూడా ఇదే పరిస్థితి నెలకొంది. అక్కడ కూడా వరద ప్రభావం అయితే ఎక్కువగా ఉంది. ఇక రక్షణ చర్యల కోసం రాష్ట్ర విపత్తు నిర్వహణ బలగాలు సిద్ధమయ్యాయి. కృష్ణా, గోదావరి పరివాహక ప్రాంతాలు, లంక గ్రామాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఎస్డీఎంఏ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ అయితే సూచించారు. ఇక ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణా, గోదావరి, తుంగభద్ర నదులు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ నుంచి పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు వరదలపై కలెక్టర్లకు తీసుకోవాల్సిన సూచనలు, చర్యలపై ఆదేశాలు అయితే ఇచ్చారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా సూచించి చూడాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఇక అలాగే సహాయ కార్యకలాపాల కోసం ప్రభావిత జిల్లాలకు టీఆర్ కింద పదహారు జిల్లాకు పదహారు కోట్లు అయితే మంజూరు చేసింది ప్రభుత్వం. ఇక ప్రస్తుత వాతావరణ రిపోర్టు చూసుకున్నట్లయితే కనుక అల్పపీడనం యొక్క ఈ ప్రభావంతో అయితే కనుక తెలంగాణలో ఐదు రోజులు, ఆంధ్రప్రదేశ్లో మూడు రోజులు మోస్తరు నుంచి భారీ వర్షాలకైతే అలర్ట్ ఇచ్చింది ఏపీ వాతావరణ శాఖ. ఏపీలోని ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ అయింది. అల్పపీడన ప్రభావంతో రాష్ట్రం అంతటా కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఇక అలాగే ప్రధాన పోర్టుల్లో మూడో ప్రమాద హెచ్చరిక ఇంకా కొనసాగుతోంది. ఉత్తరాంధ్ర, యానాంలో మిగిలిన ప్రాంతాల్లో కూడా మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు. ఇక అలాగే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురవచ్చని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక అలాగే ఇదే సమయంలో తెలంగాణలో కూడా వాతావరణ శాఖ అయితే అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం ఇలా చాలా జిల్లాల్లో అయితే కనుక వాతావరణం శాఖ అధికారులు అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇదే సమయంలో మరింత వరద పెరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో కూడా వరద పెరిగే అవకాశం ఉండడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో పొంగి పొర్లే వాగులు, కాలువలు దాటే ప్రయత్నం చేయరాదని సూచించారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.